కార్తీక మాసంలో 3 రోజులు రమాసహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం మరియు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంవత్సరంలో 5 రోజులు మినహా మిగతా అన్ని రోజులు స్వామివారి వ్రతాలు. కార్తీక మాసంలో ప్రతిరోజు 4 బ్యాచ్ల చొప్పున వ్రతాలు జరుగుతాయి. అన్నదానం కూడా చేయబడుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం పొందగలరని ఆలయ చైర్మన్ పల్లె రాములు గౌడ్ భక్తులకు విజ్ఞప్తి చేశారు.
ఇది శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయము అలియాబాద్ చౌరస్తాలో, అలియాబాద్ గ్రామం, మండల్ షామీర్పేటలో ఉన్నది. హరిహర క్షేత్రం ఇది. ప్రతి సంవత్సరము కార్తీక బహుళ నవమి, దశమి, ఏకాదశి 3 రోజులు లేదా 5 రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాము. స్వామివారి కళ్యాణం కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. గత సంవత్సరమే, పోయిన సంవత్సరము కుంభమేళా జరిగింది. హంపి పీఠాధిపతి భారతీ తీర్థ స్వామి వారి హస్తంలోచే ఇది ప్రతిష్ఠించబడింది. ఈ స్వామివారు ప్రతి పౌర్ణమికి అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు కూడా సంవత్సరంలో 360 రోజులు స్వామివారి కళ్యాణ వ్రతము జరుగుతాయి. ఇక్కడ ఒక 5 రోజులు మాత్రమే కళ్యాణం బ్రహ్మోత్సవాలప్పుడు వ్రతాలు జరగవు. మిగతా 360 రోజులు చేయించుకోవచ్చు భక్తులు యథావిధిగా. భక్తులు ఏదన్నా అన్నదాన రూపేణా వస్తు రూపేణా లేదు ఏ రూపకంగానైనా స్వామివారికి చేయాలనుకుంటే చేయవచ్చు. మరి ప్రతిరోజు ఉదయం 9 గంటలకు వ్రతాలు స్టార్ట్ అవుతాయి. సామూహిక వ్రతాలు ఇది కూడా కార్తీక మాసంలో ప్రత్యేకంగా రోజుకు 15 నుంచి 20 వ్రతాలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి అయితే చాలా వ్రతాలు జరుగుతాయి. 4 బ్యాచ్ల వైజ్లో జరుగుతాయి సాయంత్రం వరకు. ఇది శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయము. ఈశ్వరాలయం ఉంది, ఉపాలయము, గౌరీమాత ఆలయం ఉంది. కుంకుమార్చనలు చేసుకోవచ్చు. మరి మీకు కళ్యాణ మంటపం కూడా ఉంది స్వామివారిది. ఉపనయనాలు అది చేసుకోవచ్చు పక్కన.